హలో అండి, welcome to budget fashion. కొన్ని అవుట్ఫిట్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు అవుట్ఫిట్స్ వచ్చేసి డిఫరెంట్ costmers అనమాట. చూపిస్తాను. ఇప్పుడు దాకా స్టిచ్ చేశాను. ఈ 1 వీక్ అయితే వీడియోస్ పోస్ట్ చేయలేదు కదా, మీకు చెప్పాను ఆల్రెడీ. నాకు మిషన్ వర్క్ చేయట్లేదు. ఇదిగో ఓన్లీ ఈ మిషన్తోనే స్టిచ్ చేస్తున్నాను. దీంతో స్టిచ్ చేయాలంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూడా నేను ఒక డ్రెస్సే స్టిచ్ చేస్తాను. నాకు అంత ఫ్రీగా హ్యాండ్ అయితే మూవ్ అవ్వడం లేదు దాని మీద. సో ఇంకో మిషన్ తీసుకోవడం లేదా చిన్న మిషన్ బాగు చేయించే వరకు ఇదే ప్రాసెస్ అయితే అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్రెస్ అండి, ఇది వచ్చేసి మనకి శారీతో స్టిచ్ చేసామన్నమాట. ఇది కొంచెం పెద్ద సైజు డ్రెస్ అండి, అంటే 44 సైజ్ అనమాట. 44 సైజ్ డ్రెస్ శారీ ఇచ్చారు. శారీతో అయితే మనకి నేను కొన్ని మోడల్స్ పంపించాను వాళ్ళకి, దాంట్లో అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ ఇచ్చాము అండ్ నెక్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి ఇది ఈ హ్యాండ్స్ అండ్ ఈ పార్ట్ వచ్చేసి మనకి పమిటలో వస్తుంది కదా, ఆ పార్ట్ యూజ్ చేశాను. అండ్ ఇక్కడ పైపింగ్ ఇచ్చేసి మళ్ళీ పోట్లీ బటన్స్ అయితే ఇచ్చానండి. అండ్ ఇది కూడా మనకి పమిటలోనే ఇది కొంచెం దూరం వస్తుంది, ఆ తర్వాత ఇట్లా వర్క్ వచ్చిందనమాట. ఈ వచ్చిన దాన్ని కూడా ఫ్రంట్ బ్యాక్ అయితే మనం యూజ్ చేసుకున్నాం. ఇట్లాగా ఈ విధంగా ఫ్రంట్ బ్యాక్ అయితే యూజ్ చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కింద ఇట్లా అంబ్రెల్లా కట్ అయితే ఇచ్చానండి. శారీ ఎంత ఉంటే అంత మొత్తం యూజ్ చేశాను. గేర్ అయితే మంచిగా వచ్చింది. అండ్ ఇక్కడ ఈ అంబ్రెల్లా కట్కి ఈ శారీకి వచ్చేసి 2 సైడ్స్ బార్డర్ ఉందన్నమాట మనకి. ఆ 2 సైడ్స్ బార్డర్ ముందే కట్ చేసుకున్నాను. ఆ రెండు కలిపి అటాచ్ చేశాను అనమాట. 2 సైడ్ బార్డర్ అనేది అటాచ్ చేసేసి కింద అయితే ఇచ్చాను. యాక్చువల్లీ ఇంత అంబ్రెల్లాకి మనకి నార్మల్గా ఫ్రిల్స్ పెడితే మనకి బార్డర్ అనేది ఉన్నది సరిపోతుంది. కానీ అంబ్రెల్లా కట్ చేసినప్పుడు మనకి వెడల్పు అనేది ఎక్కువ వస్తుందండి. సో అప్పుడు మనకి ఇది అయితే సరిపోదు. నేను పమిడి జంగులో ఉన్న బోర్డరు మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మీరు అంబ్రెల్లా కట్ కుట్టుకోవాలి అనుకుంటే ఈ బోర్డర్స్ అన్నీ ముందే కట్ చేసి పెట్టుకోండి, తర్వాత డ్రెస్ కట్ చేయండి. అప్పుడు బోర్డర్స్ అనేవి మనకి అంబ్రెల్లా కట్కి కరెక్ట్గా సరిపోతుంది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా డ్రాప్ షేప్లో అయితే ఇచ్చాము. పాట్ నెక్ అనుకోండి లేదా డ్రాప్ షేప్ అనుకోండి. సో ఇది వేసుకుంటే లుక్ అనేది కనిపిస్తుందండి. కొంచెం పెద్ద సైజ్ కదా, మనకి దగ్గర దగ్గరగా ముడుచుకున్నట్లు అట్లా ఉందన్నమాట. ఇది ఒక డ్రెస్. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కస్టమర్, ఇది వచ్చేసి ఒక కస్టమర్ కోసం స్టిచ్ చేసాము. ఇది రాయగడ అయితే కొరియర్ చేయాలండి మనము. స్పేస్ సిల్క్ శారీ తీసుకోమన్నారు ఈ కలరు అయితే. తను బ్లౌజు నేను నా బ్లౌజ్ వైట్ కదా, సో అది చూసి సేమ్ అలాగే వైట్ బ్లౌజ్ కావాలని చెప్పారు. అక్కడ అవైలబుల్ ఉన్న వైట్ బ్లౌజెస్ అన్నీ పెడితే ఇది సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. దీనికి మనం ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాము. ఇది కూడా పెద్ద సైజు బ్లౌజ్ అండి, 46 సైజ్ బ్లౌజ్ వచ్చేసి 46 సైజ్ ఇది. దీనికి వచ్చేసి స్కాలప్ ఇచ్చారు ఫ్రంట్ నెక్. అండ్ ఇక్కడ బ్లూ అవాయిడ్ చేయండి, ఎందుకంటే అది మనం మార్కింగ్ చేసింది ఒకసారి వాష్ చేస్తే పోయిద్ది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇట్లాగే స్కాలప్ ఇచ్చాము. టై చేసుకోవడానికి ఇట్లా హ్యాంగింగ్స్ అయితే ఇచ్చాను. హ్యాండ్స్ కూడా నార్మల్ అండి. అయితే దీనికి ఇంకా ఓన్లీ డిజైన్ వచ్చింది, మరేం రాలేదు అని చెప్పేసి అక్కడక్కడ నేనే స్టోన్స్ అవి అతికిచ్చాను అనమాట. ముత్యాలు స్టోన్స్ అవి అని అతికిచ్చాను, కొంచెం గ్రాండ్గా ఉండాలని. అండ్ ఈ స్పేస్ సిల్క్ శారీ వచ్చేసి వాళ్ళు మీటర్స్ లెక్కలో తీసుకున్నారు. కొంచెం పర్సనాలిటీ ఉంది కాబట్టి 6.5 మీటర్స్ కావాలని చెప్పారు. సో 6.5 మీటర్స్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాం మనము. అండ్ దీనికి వచ్చేసి లేస్, అక్కడ ఉన్న లేసెస్ అన్ని పెట్టి చూపించాను. అండ్ నా దగ్గర ఉన్న లేసెస్ చూపిస్తే ఇది ఫైనల్ చేశారనమాట. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టే లేస్ కూడా మనం అటాచ్ చేయడం జరుగుతుంది. ఇది మొత్తం కస్టమర్ చాయిస్ అండి. సో ఇట్లా అయితే ఇది. అండ్ తనే మామ్ అండ్ బేబీ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసుకున్నారు. అది కూడా కలీ డ్రెస్సెస్లో అనమాట. నేను మీకు ప్రీవియస్గా చెప్పున్నాను, కలీస్ గురించి వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాం మన ఛానల్లో. సో తక్కువ కాస్ట్కి వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది అని చెప్పేసి తినైతే mom and baby dress stitch చేయమన్నారు. అండ్ మోడల్ అయితే మనకే వదిలేశారు. నేను ఏం చెప్పానంటే మొత్తం దీంతోనే స్టిచ్ చేయించుకుంటే అంత లుక్ ఉండదు, హ్యాండ్స్ వరకు నెట్ పెట్టేద్దాము అని చెప్తే ఓకే అని చెప్పారనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పఫ్ స్లీవ్స్ అయితే పెట్టాను. అండ్ ఇది వచ్చేసి ఏజ్ 5 to 6 years పాపకి మామ్ అండ్ బేబీ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేసాము ఇదే ఫ్యాబ్రిక్తో మనము. ఈ కలీస్ అనేది ఇంకా కావాలి అంటే మీరు ఎక్కువ వాడొచ్చు, ఇమ్మ అనేది ఎక్కువ వస్తుంది, దాంతోపాటు బరువు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి, మొయ్యలేరు. ఇది చిన్నపిల్ల కాబట్టి పర్లా, కానీ మమ్మీ డ్రెస్ కుట్టినప్పుడు నాకు అనిపించింది చాలా బరువు ఉంది, హెవీగా యూజ్ చేస్తే ఇంకా బరువు ఎక్కువైపోయింది అని చెప్పేసి. అండ్ దీనికి బాటంలో కొంచెం ఇది ఏంటంటే బరువు ఉన్న ఫ్యాబ్రిక్ కాబట్టి అలా పడిపోతుంది అన్నమాట, నించోవట్లేదు. కొంచెం నించోవాలి అని చెప్పేసి నేను ఇట్లా కెన్కెన్ లేస్ అనేది లేదా హాఫ్ హెయిర్ బ్రైడ్ అంటాం కదా, అదైతే కింద అటాచ్ చేశాను. దానివల్ల కొంచెం మనకి ఎత్తుకొని ఉంటుంది అనమాట, ఫ్యాబ్రిక్ మొత్తం కనిపిస్తుంది మనకి. ఇంకా దీనికి పెద్ద డిజైన్స్ ఏం మనం పెట్టలేదు. ఇంకా ఇక్కడ ఈ అటాచ్ చేసేది ఇవన్నీ కూడా ఈ కలీసే అటాచ్ చేసుకొని మన ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. సో అది మనం డిజైన్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇదే ఎక్కువ మనకు విజిబుల్ అవుతుంది కాబట్టి. బ్యాక్ వచ్చేసి జిప్ ఇచ్చాను. ఇట్లా సింపుల్ డ్రెస్ అయితే కుట్టాం బేబీకి.
సో బేబీ డ్రెస్ మరి ఇంత సింపుల్గా ఉంటే ఏం బాగుంటుందో చెప్పండి. సో మన స్టైల్లో అయితే నేను ఇట్లా ఫ్లవర్స్ అయితే ఇచ్చాను. ఇది వచ్చేసి వేస్ట్ దగ్గర అటాచ్డ్ ఇవ్వకుండా విడిగా ఇచ్చాను అనమాట. కావాలి అంటే ఇట్లా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదు అంటే ఇట్లా పెట్టేసుకొని బ్యాక్ సైడ్ టై చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా సో కస్టమర్ చాయిస్ ఇంకా యూజ్ చేసుకోవడం అనేది నేనైతే ఇంకా ఈ విధంగా అయితే ఇచ్చానండి. మరి అంత సింపుల్గా వదిలేయడానికి నాకు మనసు అయితే ఒప్పలేదు. అండ్ ఇంకోటి, దీనికోసం నేను ఒక బో కూడా రెడీ చేశాను. నాకు బాగా నచ్చింది. ఇది కూడా కస్టమర్ ఏం అడగలేదు, దీని కస్టమరే కాదు నా ఫ్రెండ్ కూడా అనమాట. సో మేము ఇంతకుముందు రాయగడలో ఉండేవాళ్ళము. అక్కడ నాకు ఫ్రెండ్ 2 years అయింది మేము మాట్లాడుకొని, అక్కడి నుంచి వచ్చాక కాంటాక్ట్లో లేమన్నమాట పెద్దగా. సో ఇప్పుడు తను ఒక ఆర్డర్ అయితే ఇచ్చింది, తన కోసం వాళ్ళ పాపకి గిఫ్ట్గా ఇదైతే నేను రెడీ చేశాను. ఫస్ట్ టైం చేశాను ఇది, కానీ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం అయినా సరే నాకు బాగా నచ్చింది ఇది. అండ్ తనకు కూడా హెయిర్ ఎక్కువ అనమాట పాపకి, సో పెట్టుకుంటే బాగా లుక్ ఉంటుంది ఇది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా క్లిప్ ఇచ్చామండి. మీరు కావాలి అంటే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవచ్చు, కానీ రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటే వేసుకునేటప్పుడు అంత కంఫర్ట్గా ఉండదు, అందుకని చెప్పేసి ఇది ఇచ్చాను అనమాట. మనం నార్మల్గానే ఇక్కడ రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇది జస్ట్ ఇట్లా ప్లేస్ చేస్తే సరిపోతుంది, అప్పుడు షోకి ఉంటుంది అనమాట ఇట్లా. సో ఇవి ఇంకా డిఫరెంట్గా ఇంకా మరి కొన్ని కుట్టాలని అనుకుంటున్నా. ఇది కుట్టిన తర్వాత నాకు అనిపించింది ఇంకొన్ని రెడీ చేద్దాము బాగున్నాయని. అప్పుడు మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఇదేంటో ఊరికే టైంపాస్కి అయితే రెడీ చేశాను నేను, ఇలా వస్తుంది అనుకోలేదు. అలా వీడియో స్క్రోల్ చేస్తుంటే నాకు అనిపించింది అనమాట ఎప్పుడో, అది అలాగే గుర్తుండిపోయింది. ఎప్పుడన్నా కుడదాం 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 అనుకుని ఈ రోజుకైతే అయిపోయింది. దీనికి మిషన్తో పని లేదు, ఓన్లీ హ్యాండ్తోనే రెడీ చేస్తాము, ఎవరైనా రెడీ చేసుకోవచ్చు. ఇది కూడా ట్యూటోరియల్ అనేది ఇంకో ఫ్యాబ్రిక్తో చూపిస్తాను మీకు. నెక్స్ట్ వచ్చేసి మామ్ డ్రెస్ చూపిస్తాను. ఇది కొంచెం బరువు ఉంది, కొంచెం కాదు, చాలా బరువు ఉంది. మామ్ డ్రెస్ వచ్చేసి మనం 5 ఇంచెస్ నెక్ అయితే ఇవ్వమన్నారు, డీప్ వద్దని చెప్పారు. సో ఫ్రంట్ వచ్చేసి 5 ఇంచెస్ ఇచ్చాము అండ్ ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చాము. ఇది వచ్చేసి 46 సైజ్ డ్రెస్ అండి, అంటే XXL are ఇంకా పైన అనుకోవచ్చు మీరు సైజు. బ్యాక్ వచ్చేసి 9 ఇంచెస్ ఇవ్వమన్న నెక్ ఇచ్చాను అండ్ ఇట్లా టెజల్స్ అయితే ఇచ్చాను. మామ్ అండ్ బేబీ సేమ్ ఉండాలని చెప్పేసి మామ్ కూడా ఇట్లా ఎలాస్టిక్ ఇచ్చాను. హ్యాండ్ దగ్గర కూడా ఇట్లా ఎలాస్టిక్ ఇచ్చానండి, కింద పైన వచ్చేసి బుట్ట ఇచ్చాను అనమాట.
సో మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయండి. చూసారా, గేరా చెప్పాను మీకు ఇంతకు ముందే. గేరా మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, అంటే ఎక్కువ కలీస్ యూజ్ చేయాలి. గేరా ఎక్కువ వస్తుంది, దాంతోపాటు బరువు కూడా పెరుగుతుంది. ఈ గేరా చాలా అనిపించింది నాకైతే, ఎనఫ్. ఇంతకంటే అంటే నార్మల్ డ్రెస్సెస్కి అయితే ఎక్కువ ఉండాలి, కానీ ఇవేంటి అంటే అట్లా నించొని ఉండే డ్రెస్సులు కదా, సో వీటికి ఈ గేరా సరిపోతుంది. అండ్ కింద వచ్చేసి can can Lay's attach చేశాను దీనికి కూడా. లోపల లైనింగ్ వచ్చేసి ఇది డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, మనకి అట్లా క్రేప్ కాదు, కాటన్ కాదు, రయాన్ మిక్స్లో అయితే ఉంది. చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. మీటర్ వచ్చేసి మనకి 100 రూపీస్ అయితే పడింది ఇది. ఇది బేబీ డ్రెస్. ఇంతవరకు ఒకలే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో కస్టమర్ది. వీళ్ళు ఒక 2 డ్రెస్సులు అయితే స్టిచ్ చేయాల్సి ఉంది మనము. ఆల్రెడీ ఒక డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకో డ్రెస్ అనేది స్టిచ్చింగ్ అవుతుంది. సో అయిపోయింది కదా ఎలాగో అని చూపిస్తున్నాను మీకు. ఇది కూడా కలీ డ్రెస్సే. దీనికి నేను వాళ్ళకి చెప్పాను, ఎందుకంటే ఇది ఒక పాపకి అనమాట, 13 ఇయర్స్ 12 ఇయర్స్ పాపకి. ఇది కొంచెం పైన హెవీగా ఉంటుందండి. ఈ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో ఇది కొంచెం హెవీగా ఉంటుంది. సైడ్ అందరు పిల్లలు వేసుకోలేరు అనమాట. కొంతమందికి అస్సలు ఒత్తుకోవద్దు, ఇచ్చింగ్ ఉండొద్దు అంటే ఇదేమి ఇచ్చింగ్ ఉంటుందని కాదు, ఆ కొంచెం కూడా ప్రెషర్ అనేది కొంతమంది పిల్లలు తీసుకోరు. సో అలాంటి వాళ్ళ కోసం అయితే మనం వాళ్ళ కంఫర్ట్ని బట్టి డిజైన్ చేయాలి. నేనైతే సజెస్ట్ చేశాను వాళ్ళకి, ఇట్లా నెట్ ఇద్దాం పైన, అప్పుడు సైడ్ అనేది ఖర్చు మనకి మందంగా ఉండదు, నార్మల్గా ఉంటుంది, మందంగా ఉండదు, ఖర్చు అనేది ఫ్రీగా ఉంటుంది వేసుకోవడానికి అని చెప్తే ఓకే అని చెప్పారు. ఇట్లా ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఈ ప్యాటర్న్ అయితే ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి తను కొంచెం సన్నగా ఉంటుందన్నమాట, అందుకని పఫ్ స్లీవ్స్ అయితే ఇవ్వమన్నారు. ఇట్లా పఫ్ స్లీవ్స్ అయితే ఇచ్చాము. ఇంకా మనం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఈ డ్రెస్సెస్ని డిజైన్ చేయొచ్చండి. ఇప్పుడు నేను డిజైన్ చేసింది మీకు చూపిస్తున్నా, అండ్ నాకు ఇంకొక ఐడియా ఉంది, అది కూడా మీకు చెప్తాను. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాను. ఇక్కడ ఇన్విజిబుల్ జిప్ అయితే ఇచ్చాము. వీళ్ళు పెద్దగా మోడల్స్ వద్దని చెప్పారు. సో ఇదనమాట నాకు ఉన్న ఐడియా. ఏంటి అంటే మీరు ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఇక్కడ ఏదైతే మనకి బాటమ్ ఉంది కదా, ఈ బాటమ్ పార్ట్ని కొంచెం ఇక్కడ వరకు తీసుకొని జస్ట్ ఇక్కడ దాకా, ఈ కింద వచ్చేసి బాటంలో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. పీచ్ కలర్ ఉంది, కొంచెం పింక్ షేడ్ ఉంది, ఎగ్జాంపుల్ ఈ ఫ్యాబ్రిక్ అనుకోండి, ఇది మనకు మ్యాచ్ అవుతుంది అనమాట. దీన్ని మనం ఇక్కడ స్ట్రైట్ లైన్స్గా ఫ్రిల్స్ లాగా పెడతామన్నమాట. అండ్ ఈ పార్ట్ టాప్లో ఉంటుంది. మీరు కావాలంటే వాటికి పోట్లీ బటన్స్ అయినా ఇందాక మోడల్ చూపించాను కదా అట్లా అనమాట. పోట్లీ బటన్స్ అయినా అట్లా పెట్టుకోవచ్చు. కొంచెం ఆపోజిట్ కలర్లో ఇంకా బ్రైట్గా ఉంటుంది లుక్ అనిపించింది నాకు. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలంటే చెప్పాను కదా, పైన మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయండి. అండ్ అర్జెంట్ ఆర్డర్స్ అయితే వద్దండి, ఒక 10 డేస్ అన్నా మినిమం 10 to 15 days, నేను 15 డేస్ చెప్తున్నాను ఎవరికైనా. 10 to 15 days మీకు ఒక ఫంక్షన్ ఉంది లేదా ఒక బర్త్డే పార్టీ ఉంది లేదా ఇంకోటి అయినా సరే 10 to 15 days ముందు మీరు చెప్పినట్లయితే ఆ ఫ్యాబ్రిక్ నేను తీసుకొని స్టిచ్ చేయడానికి బాగుంటుంది అనమాట. మళ్ళీ మీ దగ్గరకు రావడానికే ఆ 15 డేస్లో 7 డేస్ పోతుంది. ఓన్లీ 7 డేస్ టైమే నాకు ఉంటుంది. ఒకవేళ నేను కుట్టే ఏం లేకపోతే అంత టైం కూడా మీకు పట్టదు. 2 డేస్లోనే కుట్టి మీకు కొరియర్ చేసేస్తా అన్నట్లు. ఒకవేళ వేరే వాళ్ళు ఉంటే అవ్వదు కాబట్టి 15 డేస్ టైం అనేది చెప్తున్నాను నేను. ఇవి డ్రెస్సెస్ అయితే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ, ఇది వచ్చి వారం రోజుల పైన అవుతుంది. ఇది కూడా ఆన్లైన్లో తెప్పించామన్నమాట. వేరే ఇక్కడ కస్టమర్ కోసము తెలిసిన వాళ్ళ కోసం తెప్పించాను. అయితే ఇది మనం వీడియో తీయాలన్నమాట. ఓపెన్ చేస్తే డ్యామేజ్ ఉంటే తీసుకోరు. ఇది వరలక్ష్మి వ్రతం కోసం వాళ్ళు తీసుకున్నారు కాబట్టి నేను డేట్లో ఉండి ఓపెన్ చేయలేదన్నమాట ఇన్ని రోజులు. మొత్తం కంప్లీట్ అయ్యాక ఓపెన్ చేద్దాము, అమ్మవారికి పెట్టే చీర కాబట్టి అని చెప్పేసి. మళ్ళీ వాళ్ళు ఓపెన్ చేసినా కానీ డ్యామేజ్ ఏదైనా ఉంటే వీడియోలో చూపిస్తేనే రిటర్న్ తీసుకుంటారు. నాకు తెలిసిన అక్క సెల్లింగ్ చేస్తారనమాట, రీసెల్లింగ్. సో అక్కను అడిగి ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టమంటేనే ఇది పెట్టాను, వాళ్ళకి నచ్చిందని చెప్తే. కలర్ అయితే చాలా బాగుంది. వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు ఓపెన్ చేయాలా దీన్ని అని. వావ్, కలర్ మాత్రం భలే ఉందండి అసలు, మంచి కలర్. నేను శారీ మొత్తం డ్యామేజెస్ చూడాలంటే శారీ మొత్తం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మడతలన్నీ పోతాయేమో అనిపిస్తుంది నాకు. ఇంకో బాటమ్ వచ్చేసి మనకి ఇట్లా చిలకలు ఇట్లా డిజైన్ వచ్చింది, చెట్లు, అండ్ ఈ కింద బార్డర్ వచ్చింది. ఇది కొంచెం కాటన్ మిక్స్ లాగా ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం. కట్టుకున్న చీర కట్టుకున్నట్లు ఉంటుంది, క్లాత్ బాగుంది. ఫుల్గా ఓపెన్ చేయను కానీ కొంచెం ఓపెన్ చేసి చూడాలి, మరి డ్యామేజెస్ ఉంటే మళ్ళీ మనకే దెబ్బ అయిపోతుంది కదా. ఎందుకంటే తనకి ఓపెన్ చేయడం అదంతా కుదరదు అనమాట. అందుకే నేనే ఓపెన్ చేసి ఏదైనా డ్యామేజెస్ అవి ఉంటే చెక్ చేసి ఇస్తాను దానికి. మనకి పైట జింగ్ వచ్చేసి ఇట్లా వచ్చింది, కొంచెం కలంకారీ టైప్లో ఉంది కదా పైట జింగ్. శారీ మొత్తం ఇంక ఇలాగే ఫ్లవర్స్ వచ్చాయి. మరి బ్లౌజ్ ఏంటో దీనికి, శారీ మొత్తం ఇలాగే వచ్చింది. నాకైతే చాలా భయంగా ఉందన్నమాట, ఎందుకంటే మనం చాలా రోజులు అయింది కదా ఓపెన్ చేయక. ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఉన్నా వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో ఇన్ని రోజులని కొంచెం భయపడతా ఉన్నాను నేను. ఎందుకంటే మనల్ని నమ్మి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మాట పోనీయొద్దు కదా, నాకు అదొక ఇదనమాట. ఇది ఒక ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్, ఇక్కడ చూసారు ఒక లైన్ ఇచ్చారు, డ్యామేజ్ అయితే ఎక్కడా లేదు, శారీ బాగుంది. ఇప్పుడు నాకు కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మాత్రం అసలు పోగొట్టుకోకూడదండి. నేను ఆ విషయంలో చాలా గట్టిగా ఉంటాను. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఇంకా హ్యాండ్స్కి మనం ఈ బార్డర్ కానీ ఈ బార్డర్ కానీ యూజ్ చేసుకోవచ్చు అన్నట్లు. సో ఇది శారీ. ఇదే అండి ఈరోజు వీడియో. సో మీరు ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ప్రీవియస్గా చెప్పినట్టు పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. నేను అన్నిటికీ ప్రైజెస్ అనేది చెప్పట్లేదు, ఎందుకంటే కస్టమైజేషన్ కాబట్టి మీకు కావాల్సిన దాన్ని బట్టి మీరు క్లాత్ తగ్గించుకొని కుట్టించుకుంటే మీకే కాస్ట్ తగ్గిద్ది అట్లా. సో అందుకే స్పెసిఫిక్గా నేను కాస్ట్ అనేది మెన్షన్ చేయట్లా. నాకు వచ్చే కస్టమర్స్ మ్యాక్సిమం మాకు ఇంత బడ్జెట్లో కావాలని చెప్పే వాళ్ళే ఎక్కువ అనమాట. సో వాళ్ళకి బడ్జెట్ని బట్టి మాత్రమే నేను మ్యాక్సిమం స్టిచ్ చేస్తాను. కొన్ని ఫ్యాబ్రిక్స్ కాస్ట్ ఎక్కువ కాబట్టి అవి బడ్జెట్లో రావు కాబట్టి వాళ్ళకి నేను ముందే చెప్పేస్తాను, ఇదైతే ఈ బడ్జెట్లో రాదండి, మీకు కావాలి అంటే ఆ బడ్జెట్లో మంచిగానే నేను స్టిచ్ చేసి ఇస్తాను అని. ఎందుకంటే ఫ్యాబ్రిక్స్ చూసేదాన్ని నాకు తెలుసు ఏవి తక్కువ కాస్ట్లీ ఏవి ఎక్కువ కాస్ట్లీ అని. మీరు సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకోవాలి అంటేనేమో ఆ ఫ్యాబ్రిక్ కాస్ట్ని బట్టి outfit అనేది కాస్ట్ ఉంటుంది. నేను పర్లేదండి మీ మీద నమ్మకం ఉంది అంటే మీరు ఒక బడ్జెట్ చెప్తే నేను దాని ప్రకారం స్టిచ్ చేస్తాను అనమాట. రీసెంట్గా మన కస్టమరే ఒకళ్ళు బడ్జెట్ చెప్పారు, 1000 రూపీస్లో లంగా జాకెట్ కావాలి మా పాపకి అని. తను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఫిల్టర్ రావట్లేదు. సో తిను మన ప్రీవియస్ కస్టమర్ అండి, రీసెంట్గా మామ్ అండ్ బేబీ డ్రెస్సెస్ అయితే స్టిచ్ చేశాం కదా, సో తనే లంగా జాకెట్ కావాలి అండ్ కాంబినేషన్ అయితే చూపించారు. నేను బొటిక్కి వెళ్ళినప్పుడు ఈ కలర్ కాంబినేషన్లో ఉన్న ఫ్యాబ్రిక్స్ తన ముందు పెడితే ఫోటోలు పెడితే ఈ రెండు సెలెక్ట్ చేశారనమాట. దీంతో మనం లంగా జాకెట్ అయితే డిజైన్ చేయాలి. సో ఇప్పుడైతే ఇది ఎక్స్ప్లెయిన్ చేయను, స్టిచ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి 1000 బడ్జెట్లో కావాలని చెప్పారు కస్టమరు. సో దాని ప్రకారం మనం ఫ్యాబ్రిక్స్ ఆ 1000లో డ్రెస్ రెడీ అయ్యేలాగా అవైలబుల్ ఉన్న ఫ్యాబ్రిక్స్ వరకు తనకి ఫొటోస్ అయితే పెట్టాను, తను ఇది సెలెక్ట్ చేశారు. సో ఇది ఒక ప్రాసెస్ అనమాట. మనకు బడ్జెట్ కావాలి అంటే ఆ బడ్జెట్లో ఆ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి నేను చూపిస్తాను, మంచిగా అనిపించినవి ఓకే అంటే స్టిచ్ చేస్తాము, లేకపోతే లేదన్నట్టు. తినైతే ఈ కాంబినేషన్ అడిగారు, చూపిస్తే ఇది ఓకే అన్నారు. సో అందుకోసం మనం ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. ఇలా ఉంటుందండి. మీకు కావాలంటే బడ్జెట్లో కూడా స్టిచ్ చేస్తాము, బడ్జెట్తో మాకు సంబంధం లేదు, సూపర్ డిజైనర్ కావాలన్నా కానీ స్టిచ్ చేస్తాను. ఇంకో వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Until then bye.